బాబు దిలీప్, మన ఎస్టేట్లో మన వాళ్ళని కొట్టడం ఏమిటి బాబు?
ఎవరో దుర్మార్గులు, నీచులు, దౌర్భాగ్యులు, చండాలపు వెధవలు కుట్ర పని మనుషులు పంపించారు.
కుట్ర పన్నిన వాళ్ళని మరీ అంత దారుణంగా తిట్టించిన బాబు.
డాక్టర్ గారు, ప్లాస్టర్ ముఖ్యమండి. తిట్టగా పొగుడుతారేమిటి? నువ్వు నోరు మూసుకుని ఇలాగే పడి ఉండు. చిన్నబాబు, దీనంతటికీ కారణం జైల్లోంచి తప్పించుకున్న దొంగ వెధవ అయి ఉంటాడు.
రోజు రోజుకి వాడు చెలరేగిపోతున్నాడు. వాడు నా కళ్ళబడ్డ రోజున అదే వాడి బ్రతుక్కి ఆఖరి రోజు.
కాసులు చేనొప్పిగా ఉంది కానీ కష్టం.
ఆ పనికి అదెందుకు బాబు, నేను చేస్తాను, కాస్త మందు పోయండి.
మందించుకోవడం కదరా, నీ నెత్తి మీద ఒట్టించుకోవాలి. చిన్నబాబుని కాకాబెట్టి పనిలో చేరావు. నువ్వు కూడా దొంగనాయలకు సంబంధించిన మనిషివేరా?
అనుమానం ఏం లేదు బే, కూర్చోండి. అది నిజమే, టుంబుగాడు నా మనిషి.
చూడుగురు, వీళ్ళు నా మీద తెగ గుర్తున్నారు. వీళ్ళ సంగతి నువ్వు చూడు, నేను మందులు ఆగించేస్తాను.
మీకు చావు గడియల దగ్గరకు వచ్చినాయి. ఎవరిని ఏ టైప్ లో చంపాలో మీరే నిర్ణయించుకోండి.
పెద్దోడా, ఫస్ట్ నువ్వు చెప్పు. నువ్వు చచ్చిన టైం బాగుంటే తర్వాత నేను చెప్తాను.
నోర్మై, మా ముగ్గురిని చంపినందువల్ల నీకు ఒక్క పైసా కూడా లాభం ఉండదు, అవునా?
లాభం కోసం కాదురా నేను మిమ్మల్ని చంపాలనుకున్నది, కక్ష తీర్చుకోవడం కోసం.
కక్ష తీర్చుకున్నందువల్ల కడుపు నిండా సరికదా, నీకు శిక్ష కూడా తప్పదు. అందువల్ల ఓ పని చెయ్యి, మా ముగ్గురిని చంపే బదులు ఒక్క మనిషిని చంపావంటే నీకు 5 లక్షలు డబ్బిస్తాం. పైగా ఎవ్వరికీ తెలియకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోయే మార్గం కూడా చెబుతాం.
గురు, ఇదేదో బాగుంది. వీళ్ళు ఇచ్చే 5 లక్షలు వచ్చుకుని మన ఇద్దరం ఏకంగా ఇక్కడి నుంచి మకా ఎత్తేద్దాం.
ఆల్ రైట్, మళ్ళీ నన్ను పోలీసులకు పట్టించాలని ప్రయత్నం చేశారు, వాడితో పాటు మీ ముగ్గురిని కూడా నరికి పోగులు పెడతాను. చెప్పు, ఎవరిని చంపాలి?
ఎవరినే ఉంది, ఇప్పుడు తన గదిలో హాయిగా నిద్రపోతూ ఉంటాడు మా చిన్నబాబు. నువ్వు అతను చంపావంటే మా కోరిక తీరుతుంది, నీకు 5 లక్షలు డబ్బు వస్తుంది.
ప్రాణాలు తీయటం నాకు పెద్ద లెక్కేమీ కాదు, క్షణాల మీద చేసి వస్తాను. కానీ డబ్బు మాత్రం రెడీగా ఉంచాలి.
అలాగే.
అయ్య బాబాయ్, ఇది ఆ రూమ్ లోకి వెళ్తుందండి, దీన్ని చంపేస్తాడేమో.
చంపే నీ నష్టమేం లేదు, అది నీ పెళ్ళమేం కాదుగా.
వద్దు, నన్ను చంపొద్దు. నీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను. No, don't kill me. నువ్వు వచ్చావా?
ఒక హత్య అనుకుని వెళ్ళాను, అనుకోకుండా ఆ గుంట కూడా అక్కడికి వచ్చింది. దాన్ని కూడా కస కస 2 పోట్లు పొడి చేశాను. మీకు మంచి లాభసాటి బేరం. 5 లక్షలకి 2 మటలు జరిగింది. కమాన్, డబ్బు ఇవ్వండి, నేను వెళ్ళాలి.
Very good. ఇదిగో.
పర్వాలేదు, వస్తా.
5 లక్షలు పోతే పోయే గాని పెద్దోడా, గొప్పగా పథకం వేసి చిన్నబాబును చంపించేశావు.
మనల్ని చంపడానికి వచ్చిన వాడి చేత చిన్నబాబుని చంపించేశావు. నీ అంత దిక్కుమాల బుర్ర ఇంకెవరికి ఉండదురా పెద్దడా.
అప్పుడేమైందిరా, ముందు వేస్తున్నాను చూడండి పథకం.
ఏంటి? అమ్మో
ఏమిటో పెద్దోడా గీత వాతలు పెడుతున్నావు? ఏమైంది నీకు?
అమ్మో
ఏమిటో ఒళ్ళంతా కొడుతున్నావు?
చెబుతాను కదరా.
అమ్మో, ఎందుకురా పెద్దడా, ఎందుకు ఘాట్లు?
ఓడి పిచ్చోళ్ళారా, వాడొచ్చి చిన్నబాబు ఒక్కడిని చంపాడు అంటే ఎవరు నమ్మరు. మధ్యలో మీరు అడ్డెళ్ళారన్నమాట. అడ్డొచ్చిన మీకు వాడు కత్తితో ఘాట్లు పెట్టి వెళ్ళాడు. ఎలా ఉంది మన పథకం?
బాగుంది. అయితే వీడికి నాకంటే ఎక్కువ పెట్టు.
అమ్మో నాకొద్దు. అమ్మో
ఏడి ఎక్కడ ఎక్కడ ఏడి ఎక్కడ వాడు? Where is that fellow? I will kill him. AD ఎక్కడ? కమాన్. ఏడి ఎక్కడ?
బాబు, బాబు, ఏమైందిరా?
ఏడి వాడు? ఆ దొంగ విధవా నన్ను హత్య చేయబోయాడు.
అయ్యో,
అవునమ్మా, వాడి నుంచి తప్పించుకుని రివాల్వర్ తెచ్చేలాగా పారిపోయాడు.
అవునండి, నన్ను కూడా చంపబోయాడు. చిన్నబాబు గారు అడ్డుకోబట్టే నేను బ్రతికాను.
అయ్యయ్యో, ఎంత ఘోరం! కాస్తలో ప్రమాదం తప్పిందన్నమాట. అన్నయ్య, వాణ్ణి ఎలాగైనా పట్టుకోమని పోలీసులు చెప్పండి.
అలాగే చలమ్మా, రేపే రిపోర్ట్ ఇస్తాం.
ఏమీ అక్కర్లేదు, వాడి చావు నా చేతిలో రాసిపెట్టుంది. ఏదో ఒక రోజున వాడి ప్రాణం నేనే తీస్తాను. ఇక మీరందరూ వెళ్ళి పడుకోండి. అమ్మా, నువ్వు కూడా వెళ్ళి పడుకో. Uncles, good night.
5 లక్షలు వాడికి దొబ్బ పెట్టి మా కత్తి కట్లు పెడతావా?
ఆ ఘాట్లో నువ్వే పెట్టుకోవచ్చుగా.
ఆపండి డిస్కషన్.
మమ్మల్ని కొట్టినప్పుడు లేదండి.
ఉప్పు కప్పు రంబు,
ఉప్పు కప్పు రంబు
నొక్క పోలిక నుండు.
నొక్క పోలిక.
నువ్వు చదువు.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు.
హలో, అవునండి, రత్నగిరి ప్యాలెస్. నేను ఇక్కడ టీచర్ని మాట్లాడుతున్నాను.
<laughs> గొంతుల పాఠం నేర్పిన ఈ ప్రిన్సిపాల్కే పాఠం అప్పచెప్పకమ్మా. అమ్మా రాణి, నీ గొంతు పోల్చాను కానీ వెళ్ళిన పని ఏమైంది? ఆ వజ్రం గురించి కుప్పి లాగావా?
ప్రయత్నిస్తున్నాను.
ప్రయత్నిస్తున్నాను అంటే కుదరదమ్మా. మనకి పని అప్పగించిన పార్టీ కంగారు పడుతున్నాడు. త్వరలోనే విషయం తేలిపోవాలి. అసలు ఇంతకీ ఆ వజ్రం అక్కడ ఉందా లేదా?
అబ్బా, జనక, మీరు ఎన్నైనా చెప్పండి, ఇక మన కోటకి నేను రానే రాను. అవును జనక, నేను గద్వాల్ మహారాజైన మీ కూతుర్నే కావచ్చు, కొన్ని కోట్ల ఆస్తికి వారసురాలనే కావచ్చు, ఏనుగులు, లొట్టి పిట్టలు, అశ్వములు అన్నిటికీ హక్కుదారునే కావచ్చు. అంత మాత్రాన నాకిష్టం లేని పెళ్లి నన్ను ఎలా చేసుకోమంటావు జనక?
ఏమిటమ్మా రాణి, కత్తెర్లు బ్లేడ్లు సైకిల్ చైన్లకి వారసురాలివి, ఏనుగులు గుర్రాలు లొట్టి పిట్టలు అంటున్నావు. అవతల వర్ణ వింటున్నారేమిటి?
అవును జనక, అవును. నేను మనసున్న మామూలు మనిషిని, పెళ్లి చేసుకుంటాను. కానీ మీరు చూసిన రాజవంశీయుణ్ణి మాత్రం చేసుకోను. ఐశ్వర్యానికి అమ్ముడు పోను. నాకు నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకుని మీ ముందుకొస్తుంది మీ పుత్రికా రత్నం. సెలవు.
అయితే సీతాదేవి గద్వాల మహారాజు కూతురు అన్నమాట, కోట్ల ఆస్తికి వారసురాలన్నమాట.
అన్నమాట తమ్ముడు మాట ఏమిట్రా? నేను ఆ అమ్మాయిని చూసినప్పుడే అనుకున్నా ఆవిడేదో పెద్ద మహారాణి అయి ఉంటుందని.
ఒరే చిన్నాడా బుల్లాడా,
ఏంట్రా పెద్దోడా?
మీరు చాలా కాలంగా తల్లిలాగా ప్రేమగా చూసే ఒక వదినుంటే బాగుంటుందని అనుకుంటున్నారని నాకు తెలుసు. అందుకే త్వరలోనే మీకు ఒక వదిన్ని తీసుకురాబోతున్నాను.
అంటే నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నావా? ఎవరిని?
ఎవరినే ఉందిరా, నాకు ఈడు జోడు ఆ గద్వాల వారమ్మాయి కదా.
ఏమిటి నీకు ఈడు జోడు చెప్పు పుట్టు ఆ గద్వాలమ్మాయ? 50 ఏళ్ళు దాటి షష్టి పూర్తికి సిద్ధంగా ఉన్నావు. ఆ గద్వాలమ్మాయి కావాలా నీకు? పసిపిల్లవాణ్ణి, ముద్దుగా ఉంటాను, నేనే అమ్మాయికి కరెక్ట్ గా సూట్ అవుతాను.
సూటు కోటగా నిక్కర్లు వెధవా. నువ్వు మరీ చిన్నాడు అయిపోతావు, వీడు మరీ పెద్దోడు అయిపోతాడు. నేనే అమ్మాయి కరెక్ట్ గా సూట్ అవుతాను.
రే, మీరు ఎన్నన్నా చెప్పండి రా, నాకు ఆ అమ్మాయిని చూస్తుంటే యంగ్ బాయ్ అన్న ఫీలింగ్ కలుగుతుందిరా.
నాకు ఆ అమ్మాయికి లవర్ అనే ఫీలింగ్ వచ్చేస్తూ ఉంది. అబ్బా,
నేను ఆల్రెడీ అమ్మాయికి మొగుండైపోయానేమోనన్న ఫీలింగ్ వచ్చేసిందిరా.
ఒరే, నాకు ఒక తమాషైన కల వచ్చిందిరా. అందులో నేను ఆ గద్వాల వారి అమ్మాయితో
లవ్ సాంగ్ పాడుతున్నావు అవునా?
అదే నీకెలా తెలుసు?
నాకు అదే కల వచ్చింది. ఆడుతూ పాడుతూ ఉంటే
ఆ దొంగరాజాగాడు లాగి తన్నాడు అవునా?
నీకెలా తెలుసు?
నీకెలా తెలుసు?
నాకు అదే కళ వచ్చింది.
గద్వాల్ మహారాణి గారికి జయము జయము.
ఏమిటి గురు తమాషగా మాట్లాడుతున్నావు?
నువ్వు గద్వాల్ మహారాజా గారి కూతురు వంటగా?
అదా, ఇందాక సిటీ నుంచి మన గురువు గారు వెళ్ళిన పని ఏమైందని ఫోన్ చేశారు. మాట్లాడుతుండగా త్రిమూర్తులు ముగ్గురు అటు వచ్చారు. ఏం చేయను, దాంతో మాట మార్చి గద్వాల్ మహారాజా కూతురునని కేసు కొట్టాను.
నువ్వు కొట్టిన గ్యాస్ను వాళ్ళు నమ్మి ఆ త్రిమూర్తుల ముగ్గురు నీ మీద ముచ్చట పడుతున్నారు.
అయ్య బాబోయ్, అయితే ఆ మూడు కోతులు ముచ్చట పడితే నేనేం చేయాలి?
నేనేం భయపడకు, వాళ్ళ నమ్మకాల్ని నిజమని మనం ఒక నాటకం ఆడాలి. ఆ నాటకంతో ఆ త్రిమూర్తుల ఆట కట్టు.
ఎలా?
ఎలా ఏంటి, మీ బాబుగా గద్వాల్ మహారాజుగా మన గురువు గారిని ఇక్కడ ప్రవేశపెడతాను, చూస్తూ ఉండు.
గద్వాల మహారాజు
గద్వాల మహారాజా వారికి స్వాగతం.
ఎవరు మీరు? ముష్టివారా? అయినా మా రాజ్యమునకు రెండు తిండి గింజలు కొలిపించి ఇత్తుము.
పెడదారా పెద్దడా, బియ్యం ఉత్తిరే దొరుకుతాయి.
మేము ముష్టివారము కాదు మహారాజా, ఈ ఎస్టేట్ కు సంబంధించిన గాయత్రీదేవి గారి సోదరులం.
ఏమి, ఇది ఒక కట్టడమా? ఇది ఒక ఎస్టేటా? మా రాజ్యమునందు నౌకర్లు కూడా ఇటువంటి నీచపు కట్టడమునందు ఉండరే.
అలా అనకూడదు మహారాజా, వారి హోదాకి ఈ భవనం గొప్పదే మహారాజా.
మా సానుభూతి.
రాజావారు, ఇతను మా చిన్నబాబు దిలీప్.
మేము ఇచ్చటకు వచ్చినది చిన్నబాబుని, పెదబాబుని, వారి బాబుని, ఆ బాబునకు బాబుని చూచడం కాదు. నా ఏకైక పుత్రికా రత్నము, నా బంగారు తల్లి, నా కోటాను కోట్లకు వారసురాలు, నా మల్లీదేవిని చూచుటకు వచ్చి తిని. ఎచ్చట ఎచ్చట నా పుత్రికా రత్నము?
మహారాజా, అరుగో మన యువరాణి వారు.
అమ్మా నా తల్లి, నా బంగారు తల్లి, అమ్మా
జనక, జనక,
పితృప్రేమ ఓవరవుతుంది, చాలే వదులు.
అమ్మా, అభాగ్యురాలు వలె నీవి దరిద్ర భవంతి ఎందుండుటయా?
మహారాజా, మీ పుత్రికారత్నము విషయమంతయు మాతో చెప్పినది.
చెప్పినది ఏమి? చెప్పినారు అనుము.
అదే అదే చెప్పినారు. ఏది ఏమైనను ఆవిడికిష్టం లేని పెళ్లి చేయుట తమకు భావ్యము కాదని మాకు అనిపించుతున్నది.
అవును జనక, నాకు నచ్చిన మనిషికిచ్చి పెళ్లి చేస్తానంటేనే వస్తాను, లేకపోతే నేను రాను, మర్చిపోండి.
యువరాణి, మీరు అలా మాట్లాడకూడదమ్మా. మీరు లేకపోతే తండ్రి గారు మాత్రం బ్రతకగలరా?
బ్రతకలేనమ్మా.
నాకిష్టం లేని పెళ్లి చేసుకుని నేను మాత్రం ఎలా బ్రతకగలను జనక?
నమస్కారం మహారాజా వారు.
మా తల్లి గారు గాయత్రీదేవి గారు.
నమస్కారం.
మీ తోబుట్టు లాంటి దాన్ని, అమ్మాయిని అభిమానించే మనిషిని కనుకే చెప్తున్నాను. అమ్మాయి మనసు కష్టపెట్టకుండా ఆమెకు నచ్చిన పెళ్లే చేయండి.
సరే నా బంగారు తల్లి, నీ ఇష్ట ప్రకారమే గావించదము, రమ్ము ఏగుదము.
అంత తొందర ఏల మహారాజా? రాక రాక వచ్చినారు. మీరిచ్చట 2 దినములుండి మదర్పిత సత్కారములను పొందగోరుచున్నాము.
అవునన్నయ్య గారు, మీకు సేవ చేసే అదృష్టం కలిగించండి.
అవును జనక, 2 రోజులు ఉన్నాకే వెళదాం.
సరే, మా బిడ్డ మాట కాదనలేము, కానీ మా పరిచర్యలు మర్యాదలు ఎవరు చూసుకుందరు?
నేను చూచెదను.